హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ్నైల్ చూసారు కదండి, నిజమేనండి, నాకు యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ వచ్చింది. ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్లే. మీ సపోర్ట్ ఉండి ఇంతవరకు తీసుకొచ్చారు కాబట్టే ట్వంటీ ఫోర్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అలాగే మిలియన్స్లో వ్యూస్ ఉన్నాయి, అలాగే ఫస్ట్ పేమెంట్ కూడా ఎర్న్ చేయగలిగాను. ఇదంతా మీ సపోర్ట్ వల్లే కాబట్టి మరి నాకు పేమెంట్ వచ్చిన విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా, అందుకోసమని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అలాగే నాకు యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది, నేను ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, నేను కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల నాకు నా ఛానల్ పోయింది. సో ఎందుకు పోయింది, మళ్ళీ రిటర్న్ ఎలా వచ్చింది, నేను ఛానల్ని మళ్ళీ ఎలా తీసుకోగలిగాను, మళ్ళీ వీడియోస్ పెట్టి అమౌంట్ ఎలా ఎర్న్ చేసుకోగలిగాను, ఇలా నా జర్నీ మొత్తం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు చాలా ఎక్కువ మంది యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేస్తున్నారు కదండి. సో యూట్యూబ్ కూడా చాలా ఎక్కువ రూల్స్ని తీసుకొచ్చింది. దానివల్ల మనం చేసే మిస్టేక్స్ వల్ల మన ఛానల్ పోతుంది. యూట్యూబ్ తీసుకొచ్చిన రూల్స్ అన్నీ మనకి మంచిదే. ఓన్ కంటెంట్ పెట్టి ఓన్ వాయిస్తో వీడియోస్ పెట్టే వాళ్ళకి, హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. మనము ఏ వీడియోస్ పెడితే ఆ వీడియోస్ పెట్టేస్తే మాత్రం ఛానల్ గోవిందా గోవింద అయిపోతుంది. సో నేను చేసిన మిస్టేక్స్ మీతో షేర్ చేసుకుంటే ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదండి. అందుకోసమనే నేను ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, మళ్ళీ నా ఛానల్ నాకు ఎలా తిరిగి వచ్చింది, నాకు యూట్యూబ్లో పేమెంట్ ఎంత వచ్చింది, ఇవన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను పేమెంట్ లాస్ట్లో చెప్తాను. నేను YouTube channel two thousand twenty one March seventeenth start చేశానండి. నాకు అప్పటికి సెకండ్ డెలివరీ అయ్యి త్రీ మంత్స్ అవుతుంది, సి సెక్షన్ అండి. సో నేను ఇంకా ఇంట్లోనే ఉన్నాను, ఇద్దరు బాబులు. సో సెకండ్ డెలివరీ అయ్యింది, ఇంకా త్రీ మంత్స్ అంటే ఇంట్లోనే ఉంటాము, బయటికి వెళ్ళి ఏ వర్క్ చేయలేము కాబట్టి నాకు అప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనిపించింది. ఎందుకంటే income వస్తుంది అని తెలిసే నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అలాగే అప్పుడు కరోనా టైం కూడా అన్నమాట. ఎక్కువ యూట్యూబ్ ఛానల్స్ అంటే సెలబ్రిటీస్ హోమ్ టూర్స్ అని వాళ్ళ లైఫ్ స్టైల్ చూపిస్తున్నారు కదా, అప్పుడు తెలిసింది నాకు యూట్యూబ్ నుంచి కూడా income వస్తుంది అని చెప్పి నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ యూట్యూబ్ గురించి ఏమీ తెలియదండి. ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, వీడియోస్ ఎలా తీయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, వీటికి థంబ్నైల్స్ ఉంటాయి, టైటిల్స్ ఉంటాయి, ఇలా ఏమీ తెలియదు. జీరో నాలెడ్జ్తో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అలాగే ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది యూట్యూబ్లోనే చూసి వీడియోస్ అన్నీ చూసి ఛానల్ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ వీడియో కూడా నేను ఇలా పెట్టి తీసానండి. అంటే ఫోన్ని ఇలా స్ట్రైట్గా పెట్టి తీసాను. మనం లాంగ్ వీడియోకి ఇలా అడ్డంగా పెట్టి తీయాలి, సిక్స్టీన్ పాయింట్ నైన్తో తీయాలి. కానీ నేను ఇలా స్ట్రైట్గా పెట్టేసి తీసేసాను. అసలు అలా లాంగ్ వీడియో పెట్టకూడదు, నాకు అది కూడా తెలియదు అన్నమాట. ఫస్ట్ వీడియో పెట్టిన తర్వాత తెలిసింది, మళ్ళీ యూట్యూబ్లోనే చూసాను. నాకు ఏ చిన్న డౌట్ వచ్చినా నేనైతే యూట్యూబ్లోనే సెర్చ్ చేసి వీడియోస్ చూసి పెట్టేదాన్ని. కాకపోతే మనం ఛానల్ స్టార్ట్ చేసే ముందే మనం గ్రౌండ్ వర్క్ చేయాలి. ఎలా స్టార్ట్ చేయాలి, వీడియోస్ ఎలా పెట్టాలి, ఇవన్నీ మనం మొత్తం నాలెడ్జ్ తెలుసుకొని అప్పుడు మనము ఛానల్ స్టార్ట్ చేస్తే ఫాస్ట్గా సక్సెస్ అవుతాము. ఏ వీడియోస్ పెట్టాలి, ఎలాంటి వీడియోస్ పెట్టకూడదు, ఇలాంటివన్నీ తెలుసుకోవాలి ఫస్ట్. నేనైతే అవి ఏమీ తెలుసుకోలేదు. నేను ఫస్ట్ చేసిన మిస్టేక్ అదే. సో నేను అంటే చేస్తూ ఉంటే మనకి తెలుస్తూ ఉంటుంది కదా, స్టార్టింగ్ ఎవరికి ఏది తెలియదు, మనము చేసుకుంటూ వెళ్ళిపోదాము తెలుస్తుంది అలా అని చెప్పి నేను స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే మా హస్బెండ్ని అడిగాను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాము అని. అయితే నీ ఇష్టం అన్నారు. ఎందుకంటే నా లిమిట్స్ని నేను ఎప్పుడూ క్రాస్ చేయనని తనకు తెలుసు. సో నీ ఇష్టం అన్నారు. తర్వాత మా తమ్ముడు ఓకే చెప్పడం అనుకున్నాను నేను, ఎందుకంటే సోషల్ మీడియా కాబట్టి నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి, ప్లస్ నాకేం తెలియదు కాబట్టి వద్దు అని చెప్తాడు అనుకున్నాను. కానీ తన సపోర్ట్ కూడా ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలా ఎక్కువగా ఉంది. ఫస్ట్ ఏ చిన్న డౌట్ వచ్చినా ఫస్ట్ తనని అడిగేదాన్ని. తను చెప్పిన తర్వాత ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకునేదాన్ని అనమాట. అలా త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. త్రీ ఇయర్స్ వరకు నాకు సబ్స్క్రైబర్స్ థౌజండ్ కంప్లీట్ అవ్వలేదు. తర్వాత నా ఫోర్ థౌజండ్ అవర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఎందుకంటే నేను వీడియోస్ కరెక్ట్గా పెట్టేదాన్ని కాదు. చిన్నపిల్లలు ఇద్దరు, తర్వాత గ్రామ వాలంటీర్గా చేసేదాన్ని. సో ఇవన్నీ మేనేజ్ చేసుకోలేకపోయేదాన్ని. అలాగే వీడియోస్ కూడా అసలు జీరో నాలెడ్జ్ కదా, అప్పటికి తెలుసుకుంటూ ఉండేదాన్ని. చాలా మిస్టేక్స్ చేసేదాన్ని. థంబ్నైల్స్ సరిగా ఉండేవి కాదు, తర్వాత టైటిల్స్ సరిగా ఉండేవి కాదు, దానివల్ల వ్యూస్ ఏమి వచ్చేవి కాదు. దానికి తోడు వన్ మంత్కి ఒకసారి, టూ వీక్స్కి ఒకసారి వీడియో పెట్టేదాన్ని అనమాట. మనం కంటిన్యూస్గా వీడియోస్ పెట్టాలి, అలా అయితేనే మనకు వ్యూస్ రీచ్ ఎక్కువ వస్తుంది అనమాట. నేను అలా అసలు పెట్టేదాన్ని కాదు, నాకు అయ్యేది కాదు. అలా త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయ్యే ముందు నేనేం చేశానంటే ఇన్స్టాగ్రామ్లో ఒకరు నాకు కాంటాక్ట్ అయ్యారు. మీకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయాయి కదా, ఇంక ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిపోతే మీకు monetization అవుతుంది, మీరు నాకు అమౌంట్ పే చేస్తే ఆ ఫోర్ థౌజండ్ అవర్స్ మీకు కంప్లీట్ చేయించేస్తాను అని. అప్పటి వరకు అయితే నేను నమ్మలేదు, ఇలాంటివి ఏమీ వద్దు, నేను అన్నీ ఓన్ కంటెంట్ పెడుతున్నాను కాబట్టి నాకు ఏదో ఒక రోజు సక్సెస్ అవుతుంది అనుకుంటూ ఉండేదాన్ని. కానీ నేను వీడియోస్ చేస్తున్నానని చుట్టుపక్కల వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ తెలుస్తుంది కదా. ఎందుకంటే మనం వాట్సాప్ స్టేటస్ అది పెడతాం కాబట్టి అందరికీ తెలుస్తుంది. సో దానివల్ల అందరూ నీకు యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయా, అందరూ వీడియోస్ ఎలా చేస్తున్నావు, బాగా చేస్తున్నావు, అలా అని చెప్పి అలా మాట్లాడేవాళ్ళు కాదు. నీకు యూట్యూబ్లో ఎంత income వస్తుంది, చాలా డబ్బులు వస్తున్నాయి అలా మాట్లాడేవాళ్ళు. నాకేంటి అంటే మనం సక్సెస్ అవ్వలేదు, త్రీ ఇయర్స్ అయిపోతుంది, ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది, ఆపేద్దాము అంటే అంటే చేయలేక ఆపేసినట్టు ఉంటుంది అలా అని చెప్పి చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యేదాన్ని. మా హస్బెండ్ ఏమో ఎందుకు అంతలాగా వ్యూస్ లేవని అంత ఫీల్ అవ్వడానికి, ఆపేసే ఇప్పుడు నేను ఎవరు చేయమన్నారు, అంత ఇబ్బంది ఎవరు పెట్టట్లేదు కదా అనేవారు. కానీ నేనైతే ఇంకా డిమోటివేట్ అవ్వాలనుకోలేదు. అదే టైంలో నాకు వాళ్ళు కాంటాక్ట్ అయ్యారనమాట, ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ చేసేస్తామని. సో ఫోర్ థౌజండ్ అడిగారు నాకు ఫోర్ థౌజండ్ అవర్స్కి. అంటే అప్పటికి నాకు త్రీ థౌజండ్ కంప్లీట్ అయ్యాయి, ఇంకా థౌజండ్ ఉంది. ఆ థౌజండ్ అవర్స్కి ఫోర్ థౌజండ్ రూపీస్ అడిగారు. అయితే నేను ఇంకా మా హస్బెండ్ని నార్మల్గా నాకు షాపింగ్ కోసం అని తీసుకొని ఫోర్ థౌజండ్ వాళ్ళకి సెండ్ చేస్తాను. వన్ మంత్ అయ్యింది, అవర్స్ కంప్లీట్ అవ్వలేదు. అవి నేను పెట్టుకున్న వీడియోస్కి వచ్చిన అవర్సే నాకు యాడ్ అవుతున్నాయి. Two months, three months, six months అలా సెవెన్ మంత్స్ అయ్యింది. కానీ నాకైతే ఆ థౌజండ్ అవర్స్ నేను పెట్టుకున్న వీడియోస్కే కొంచెం కొంచెం యాడ్ అవుతున్నాయి తప్ప వాళ్ళు కంప్లీట్ చేయించలేదు. అలానే అమౌంట్ రిటర్న్ అడిగితే ఇవ్వట్లేదు. చాలా ఇబ్బంది పెట్టారు. ఏడ్ చేసేదాన్ని, అనవసరంగా ఫోర్ థౌజండ్ వేస్ట్ చేశాను అలా అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయగా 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 ఎయిట్ మంత్స్ అయిన తర్వాత అప్పుడు నాకు ఆ ఫోర్ థౌజండ్ అవర్స్ చేపించకపోగా ఆ ఫోర్ థౌజండ్ నాకు ఇచ్చారనమాట. నేను అప్పటికి ఇంకా అలా వీడియోస్ పెట్టుకుంటూ అమ్మయ్య నా డబ్బులు నాకు వచ్చాయి, ఇంకెలాంటివి ఏమీ నమ్మకూడదు అలా అని చెప్పి నా ఓన్ వీడియోస్ పెట్టేదాన్ని, ఓన్ వాయిస్ ఇచ్చి పెట్టేదాన్ని. కాకపోతే అప్పటికి మా తమ్ముడు వాళ్ళు అనేవాళ్ళు, ఇంకా అలా కంటిన్యూస్ వాయిస్ ఎందుకు మాట్లాడుతున్నావు వీడియోకి, మధ్య మధ్యలో మ్యూజిక్ యాడ్ చెయ్యు అలా అని చెప్పి. అలా కూడా కొన్నిట్లకి మ్యూజిక్ అది యాడ్ చేస్తాను, youtube మ్యూజిక్కే యాడ్ చేసేదాన్ని. అయితే ఎడిటింగ్ కూడా కరెక్ట్గా వచ్చేది కాదనమాట. వెనక నుంచి వీళ్ళు మా హస్బెండ్ అలాగే మా తమ్ముడు తిడుతూనే ఉండేవారు, ముందు ఆ ఎడిటింగ్ నేర్చుకో, ఎడిటింగ్ నేర్చుకో అని. తర్వాత అలా నేర్చుకుంటూనే వీడియోస్ పెట్టాను. అలాగా ఎలాగైతే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యేసరికి నాకు four thousand hours thousand subscribers complete అయ్యారు. monetization కి అప్లై చేశాను, monetization కూడా అయ్యింది. మనకి ఫస్ట్ టెన్ డాలర్స్ అవ్వాలి కదా, టెన్ డాలర్స్ అయిన తర్వాత youtube అవి తీసుకొని మన బ్యాంక్ డీటెయిల్స్ అది అప్లై చేయడానికి ఇస్తుంది. తర్వాత హండ్రెడ్ డాలర్స్ అయితే మనకి firstpayment వస్తుంది కదా. సో నాకు టెన్ డాలర్స్ అవుతూ ఉండగా నేను ఏం చేశానంటే ఇన్స్టాగ్రామ్లో ఒకరిది ఫేమస్ అయిన వాళ్ళ రీల్ ఒకటి డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టాను. అప్పటి వరకు నేను ఓన్ కంటెంటే చేస్తున్నాను, ఓన్ వాయిస్తోనే. అప్పుడు ఏం చేశాను, monetization అయిన తర్వాత ఇంకా నాకు పేమెంట్ వస్తుందన్న టైంలో ఏం చేశాను, నేను వేరొకరి వీడియో ఓన్లీ ఫిఫ్టీన్ సెకండ్స్ ఆ వీడియో పెట్టాను యూట్యూబ్లో. అప్పటికి నాకు అది పెట్టిన తర్వాత ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు. ఇంకా ఆ వీడియో పెట్టిన తర్వాత ట్వెల్వ్ కే అయిపోయారు. సో దా ఆ ఒక్క వీడియోకే నాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, మిగిలిన వీడియోస్ కూడా రీచ్ వస్తుంది. దానివల్ల ఏం చేశాను, ఇంకా దాన్ని అలానే ఉంచేశాను. అప్పటికి ఒక టెక్ ఛానల్ ఒక అన్నయ్య చూసి నాకు చెప్పారు, నీదంతా ఓన్ కంటెంట్ ఉంది, ఆ ఒక్క వీడియోనే వేరొకరిది ఉంది, ఇప్పుడు ఆ వీడియో వల్ల నీకు సబ్స్క్రైబర్స్ వస్తున్నారని చెప్పి నువ్వు అది ఉంచేసావు, monetization కి అప్లై చేస్తే కనుక నీది అది monetization పోతుంది, తీసేయాలా అని చెప్పి. కానీ ఏం కాదులే, ఒక్క వీడియోనే కదా, ఇలాంటి వీడియోస్ బోల్డ్ మంది పెడుతున్నారు, వాళ్ళందరికీ రీచ్ వస్తుంది, అమౌంట్ కూడా వస్తుంది, వాళ్ళ ఛానల్స్ పోలేదు కదా, నా ఛానల్ ఎందుకు పోతుంది అని చెప్పి నేను అలానే ఉంచేసాను. ఉంచేస్తే ఇంకా monetization తీసేశాడు, reused content అని వచ్చింది. ఏం చేయాలో తెలియలేదు. చాలా అంటే చాలా చాలా ఏడ్చాను. ఎందుకంటే త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను, ఇలా అమౌంట్ వస్తుంది, సక్సెస్ అవుతున్నాను అన్న టైంలో ఇలా అయ్యింది. ఇంకా చాలా, అది కూడా నా మిస్టేక్ వల్లే. చెప్తున్నారు కదా పక్క నుంచి, వినొచ్చు కదా, అసలు వినం కదా, జరిగితేనే కదా. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం ఏముంటుంది చెప్పండి. అలా ఏడిస్తే ఇంక లాభం ఏముంది. ఆ reused content అని పోవాలి అంటే త్రీ మంత్స్ వెయిట్ చేయాలి. త్రీ మంత్స్ వెయిట్ చేసిన తర్వాత మనకు మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ వస్తుంది. ఈ మనం ఏదైతే reused content ఉందో ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకొని మళ్ళీ మనం అప్లై చేసుకుంటే ఓన్ కంటెంట్ ఉంటే అప్పుడు మనకి మళ్ళీ monetization అవుతుంది అనమాట. ఈ త్రీ మంత్స్ మళ్ళీ మనం కంటిన్యూస్గా వీడియోస్ పెట్టాలి, లేదంటే ఇటు నుంచి వాచ్ అవర్స్ మనకి కౌంట్ తగ్గిపోతూ ఉంటుంది వీడియోస్ పెట్టకపోతే. వీడియోస్ అయితే ఎక్కడ ఆపకూడదు. చాలా ఏడ్చాను. ఆ తర్వాత మళ్ళీ నాకు నేనే మోటివేట్ చేసుకొని, ఇది నా చేతులారా నేను చేసిన మిస్టేక్ కాబట్టి ఏడ్చినా ప్రయోజనం ఉండదని చెప్పి మళ్ళీ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. ఒకవైపు నుంచి వీడియోస్ పెడుతున్నా సరే మనకు అంత ఎక్కువ వ్యూస్ ఏం కాదు కదా, సో దానివల్ల వాచ్ అవర్స్ కౌంట్ తగ్గుతూ వచ్చింది. మళ్ళీ ఎలా రా నాయనా అనుకున్నాను. అప్పుడు త్రీ మంత్స్ తర్వాత నాకు మళ్ళీ reused content అంటే మనకి మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ వచ్చిందనమాట. ఈ లోపు నేను ఏం చేశాను, మాధురి టెక్ వరల్డ్ ఛానల్ ఉంది కదా, టెక్ ఛానల్, అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ సిస్టర్ని అయితే కాంటాక్ట్ అయ్యాను. ఇలా reused వచ్చింది, ఈ ఒక్క వీడియోనే, ఇంకా నా ఛానల్లో ఏమైనా వీడియోస్ ఉంటే ఒకసారి చెక్ చేయండి అని. అంటే పెయిడే, మనం అమౌంట్ పే చేస్తేనే చెక్ చేస్తారు మన ఛానల్ని. వీడియో సెండ్ చేసి ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి అని అమౌంట్ అది పే చేశాను. అయితే సిస్టర్ మొత్తం చెక్ చేశారు. తను చూసి కొన్ని వీడియోస్ అయితే చెప్పారు. అంటే చిన్నపిల్లలు ఉన్నవి, బయట తీసిన వీడియోస్కి మ్యూజిక్ పెట్టి అది ఉంటాయి కదా, నా ఓన్ వీడియోసే కానీ మ్యూజిక్ యాడ్ చేసినవి ఉంటాయి కదా, అలాంటి వీడియోస్ అన్నీ చెప్తే అవన్నీ డిలీట్ చేసేసాను. అసలు మీరు డిలీట్ చేస్తున్నందుకు ఫీల్ అవ్వకండి, అలా ఫీల్ అయితే ఛానల్ రన్ చేయలేము, ఈ వీడియోస్ తీసేయండి అలాగని ఏవైతే చా వీడియోస్ చెప్పారో ఆ సిస్టరు ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసారు. అవన్నీ డిలీట్ చేసి నేను మళ్ళీ కొత్తగా వీడియోస్ పెట్టుకుంటూ వస్తే త్రీ మంత్స్ తర్వాత అప్లై చేసుకోమని, రీఅప్లై చేయమని నాకు ఆప్షన్ వచ్చింది. అయితే అప్పుడు మళ్ళీ ఒకసారి సిస్టర్ని చెక్ చేయమని, ఇంకా reused content ఉన్న వీడియోస్ ఏమీ లేవని వన్స్ చెక్ చేసుకున్న తర్వాత నేను రీఅప్లై చేశాను. వెంటనే monetization ఎలిజిబుల్ అయ్యింది. ఇంకా అమ్మయ్య అనుకొని ఇంకా అసలు ఏమి మ్యూజిక్ కానీ అదర్ వీడియోస్ కానీ ఏమీ పెట్టకుండా నా ఓన్ వీడియోస్ పెడితే మళ్ళీ ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి ఎయిట్ మంత్స్ పట్టింది. అంటే నాకు reused వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి ఎయిట్ మంత్స్ పట్టింది అనమాట. ఎయిట్ మంత్స్ పట్టిన తర్వాత ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత monetization అప్లై చేసుకున్నాను. Monetization ఎలిజిబుల్ అయ్యింది, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చాను. అప్పుడు మళ్ళీ హండ్రెడ్ డాలర్స్ అవ్వాలి కదా, హండ్రెడ్ డాలర్స్ అవ్వడానికి మే ట్వంటీ సెకండ్ వరకు పెడుతూనే ఉన్నాను. అంటే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఫిఫ్త్ ఇయర్ కూడా వచ్చిందనమాట. ఫిఫ్త్ ఇయర్ అంటే March seventeenth two thousand twenty ఫైవ్కి ఫిఫ్త్ ఇయర్ వచ్చింది. ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి అప్పటికి నాకు మేకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయి, అంటే వన్ థర్టీన్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయి. నాకు అప్పుడు firstpayment వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇన్ని సంవత్సరాల కష్టానికి ఫలితం అన్నమాట. ఎందుకంటే అది అమౌంట్ తక్కువే అవ్వచ్చు, ఇన్ని సంవత్సరాల్లో మనం చాలా ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టవచ్చు, లేదంటే చాలా అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు. ఇది చాలా తక్కువ, కాకపోతే సక్సెస్ అయ్యాము. మనం ఒక పని చేసాము అంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు కష్టపడి టెన్ ఇయర్స్ చదివితేనే కదా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ వస్తుంది. సో అలాగా ఎన్ని రోజులు నేను కష్టపడితేనే ఈ అమౌంట్ అనేది వచ్చింది. అది మన కష్టానికి ప్రతిఫలం అన్నమాట. అది ఎంత తక్కువైనా సరే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, అలాగే చాలా హ్యాపీగా కూడా ఉంటుంది అనమాట. సో ఆ అమౌంట్ వచ్చినప్పుడు నేను కూడా అంతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్లే కాబట్టి మళ్ళీ ఇంకొకసారి thank you, thank you, thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలి, ఇంకా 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 ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ఇప్పుడిప్పుడే నన్ను బయటికి వెళ్ళినప్పుడు గుర్తుపడుతున్నారు కూడా. మెయిన్ నేను యూట్యూబ్లో వీడియోస్ చేయడానికి కారణం ఇదే. ఎవరైనా చూసి మీరు ఇలా వీడియోస్ చేస్తారు కదా, మీ వీడియోస్ చూస్తాను అలా అని చెప్పి నన్ను అంటే గుర్తుపడితే నాకు చాలా హ్యాపీ అనమాట. సో దానికోసమే మెయిన్ youtube వీడియోస్ స్టార్ట్ చేశాను, అలాగే income కోసం కూడా. సో income వచ్చింది, ఇప్పుడిప్పుడే ఐడెంటిఫై కూడా చేస్తున్నారు. సో నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు చేయొద్దు అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ రూల్స్ తీసుకొచ్చింది youtube, అవి కూడా ఓన్ కంటెంట్ చేసే వాళ్ళకి చాలా మంచిగా యూజ్ అవుతాయి. సో ఎలాంటి మ్యూజిక్స్ అది యూజ్ చేయకుండా, వేరొకరు వీడియోస్ డౌన్లోడ్ చేయకుండా చేసి పెట్టడము ఇలాంటివి కాకుండా ఓన్ వీడియోస్ తీసుకోండి, ఓన్ వాయిస్ పెట్టండి. నేను కూడా అదే కంటిన్యూ అవుతున్నాను. ఇంక నేనైతే ఎలాంటి మ్యూజిక్స్ యూజ్ చేయట్లేదు, ఓన్లీ నా నా వీడియోస్ నేనే నా కెమెరాతో తీసుకోవడము, నా వాయిస్తో ఇస్తున్నాను అనమాట. కొంతమంది నా వాయిస్ని కూడా గుర్తుపట్టి నన్ను గుర్తుపడుతున్నారు.
సో దానికి కూడా చాలా హ్యాపీగా ఉంది. అలాగే మొన్న మా పిల్లలు మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ హై స్కూల్కి పంపించాను వాళ్ళ కజిన్స్తోని. పంపిస్తే అక్కడ హెచ్ఎం సారు మా పిల్లల్ని చూసి, మీ మమ్మీ వీడియోస్ చేస్తుంది కదా, వీడియోస్లో నిన్ను చూశాను అని చెప్పి మా చిన్న బాబుని గుర్తుపట్టి మాట్లాడారంట హెచ్ఎం సారు. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. పిల్లల ఇంటికి వచ్చి చెప్పిన తర్వాత, అంటే ఆ క్లాస్లో చెప్పారంట పిల్లలందరితో, స్టూడెంట్స్ అందరితోని. వాళ్ళు వచ్చి, అంటే మా ఇంటి చుట్టుపక్కల ఉన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి పిన్ని నీ వీడియోస్ మా హెచ్ఎం సార్ చూస్తారంట, తమ్ముడు వాళ్ళని గుర్తుపట్టి చెప్పారు, మీ మమ్మీ వీడియోస్ చేస్తుంది కదా అందులో మిమ్మల్ని చూసామని చెప్పి తమ్ముడు వాళ్ళతో చాలా బాగా మాట్లాడారు. అంటే ఇంకా నేనైతే చాలా పొంగిపోయాను, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్లే. income వచ్చేంత వరకు చాలా కష్టపడ్డాను. income వచ్చిన తర్వాత ఏం చేశాను, వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యాను పిల్లల కోసమని. వాళ్ళకి అలవాటు లేదు కదా, చిన్న బాబు ఏడుస్తున్నాడు స్కూల్కి వెళ్ళడానికి అని చెప్పి నేను టీచర్గా జాయిన్ అయ్యాను. ఆ తర్వాత ఇంకా వీడియోస్ పెట్టడానికి అవ్వలేదు. అందరూ income వచ్చిన తర్వాత ఎక్కువ వీడియోస్ పెడుతూ ఉంటారు income కోసం. నేనేమో income వచ్చిన తర్వాత ఇది వదిలేసి అక్కడ తక్కువ శాలరీకి జాయిన్ అయ్యాను అనమాట, పిల్లల కోసమని తప్పదు ఇంకా అలా అని చెప్పి. కాకపోతే అది కొంచెం ట్రావెలింగ్కి ఇబ్బంది అవుతుందని మానేశానులేండి. తర్వాత మళ్ళీ ఇదిగోండి జూలై వచ్చిన దగ్గర నుంచి జూలై మంత్లో కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెడుతున్నాను. మళ్ళీ ఆగస్టు వరలక్ష్మీదేవి వ్రతానికల్లా నేను సెకండ్ పేమెంట్ తీసుకోవాలి, ఆ అమౌంట్తో వరలక్ష్మీదేవి వ్రతం చేసుకోవాలి అనుకుంటున్నాను. ఏమో చూద్దాము. ఇప్పటికైతే ఒక థర్టీ డాలర్స్ అయ్యాయి. ఎవ్రీ మంత్ హండ్రెడ్ డాలర్స్ అయితేనే మనకి పేమెంట్ వస్తుంది. ఎన్ని మంత్స్ పట్టినా సరే ఆ హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితేనే వస్తుంది. చూద్దాము. వ్యూస్ చాలా తక్కువ కదా, దానివల్ల అసలు డాలర్స్ అయితే యాడ్ అవ్వట్లేదు. కానీ నేనైతే డిమోటివేట్ అవ్వను, నాకు వచ్చినట్టు వీడియోస్ పెడుతూనే ఉంటాను ఇంకా నేర్చుకుంటూ. సో ఇప్పుడు పేమెంట్ అయితే ఎంత వచ్చిందో చెప్తాను. ఫస్ట్ పేమెంట్ నాకు వన్ థర్టీన్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయండి. సో వన్ థర్టీన్ డాలర్స్కి డాలర్ రేటు ఈరోజు ఎంత ఉంటే అంత యాడ్ అవుతూ ఉంటుంది కదా. సో అలా నాకు వన్ థర్టీన్ డాలర్స్కి ఎంత వచ్చింది అంటే పేమెంటు అమౌంట్ మొత్తము నార్మల్గా చెప్పేయకూడదంట కదా యూట్యూబ్లో, youtube రూల్స్ ప్రకారము. ఇదిగా పోపులు ఉన్నాయి, ఈ పోపుల డబ్బాని బట్టి నేను చెప్తాను అనమాట youtube income ఎంత వచ్చిందో. ఇప్పుడు ఈ గ్లాస్ జారు ఇలా పోపులతో కలిపి ఇది థౌజండ్ అనుకోండి, థౌజండ్ రూపీస్ అనుకోండి. నార్మల్గా థౌజండ్ ఉండదు, కాకపోతే నేను income చెప్పడం కోసం చెప్తున్నాను. ఇది థౌజండ్ రూపీస్ అనుకోండి. ఇది ఇలా కొంటే ఇలాంటివి నేను నైన్ కొనగలను. ఇలాంటి గ్లాస్ జారు పోపులతో కలిపి నైన్ కొనగలను. ఎక్స్ట్రా ఇంకా సెవెన్ హండ్రెడ్ ఉంటుంది. సో మీకు అర్థమై ఉంటుంది కదా, ఇది థౌజండ్ రూపీస్. థౌజండ్ రూపీస్ అయితే ఇలాంటివి నేను నైన్ కొనగలను, తర్వాత ఎక్స్ట్రా సెవెన్ హండ్రెడ్ ఉంటుంది అనమాట. సో నాకు youtube నుంచి ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది అనేది మీరు కౌంట్ చేసి నాకు కామెంట్ చేయండి. సో అంటే చెప్పకూడదన్నమాట యూట్యూబ్లో ఆ రూల్స్ ప్రకారము income ఇంత వచ్చింది అని నార్మల్గా చెప్పేయకూడదు, అందుకోసమని ఇలా చెప్పాను. అది కౌంట్ చేసి మీరు కరెక్ట్గా కౌంట్ చేశారో లేదో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు నేను చెప్పిన మిస్టేక్స్ ఎవరైనా YouTube ఛానల్ రన్ చేసే వాళ్ళు, కొత్తగా పెట్టిన వాళ్ళు, పెట్టాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా హ్యాపీగా ఓన్ వీడియోస్ పెట్టి ఓన్ వాయిస్తో హ్యాపీగా పెట్టి సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. అలాగే నన్ను కూడా కొంచెం ఇంకా ఎక్కువ సపోర్ట్ చేసి ఎక్కువ వ్యూస్ ఇచ్చి ఎక్కువ income వచ్చి నేను బయటకు వచ్చినప్పుడు నన్ను గుర్తుపట్టి, అలాగే నా వీడియోస్ చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఎవరు వీడియోస్ చూస్తున్నారో తెలీదు, నా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అందరూ వీడియోస్ చూస్తారు. నేను వెళ్ళినప్పుడు చెప్తారనమాట నీ వీడియోస్ చూస్తున్నానని. ప్లీజ్ కొంచెం కామెంట్ చేయొచ్చు కదా, కామెంట్ చేస్తే నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది, అంటే ఓకే వీళ్ళందరూ వీడియోస్ చూస్తున్నారు అని. అలాగే ఏదైనా మిస్టేక్స్ నేను మాట్లాడినా లేదంటే వీడియోలో ఏదైనా మిస్టేక్ చేసినా అది చెప్పండి, చెప్తే నెక్స్ట్ టైం వీడియోలో అది చేయకుండా ఉంటానన్నమాట. సో ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి. అందరూ లైక్ చేయమని అడుగుతారు, నేను కామెంట్ చేయమని ఫస్ట్ నుంచినండి, ఫస్ట్ నుంచి నేను వీడియోస్ పెట్టిన దగ్గర నుంచి కామెంట్ చేయండి కామెంట్ చేయండి అని అడుగుతాను. ఎక్కువ లైక్ చేయమని సబ్స్క్రైబ్ చేయమని అడగను. కానీ చాలామంది నా బెస్ట్ ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ చేయకుండా వీడియోస్ చూస్తారు తెలుసా. అది వాళ్ళ ఇష్టము, ఏం చేయలేము. సో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇంకొక విషయానికి మీకు thanks చెప్పాలండి. ఏంటంటే సోషల్ మీడియాలో ఉన్నాము అంటే కొద్దిగా అయినా సరే నెగిటివిటీ ఉంటుంది, నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. సో నాకు తక్కువ వ్యూస్ రావడం వల్ల ఏంటో తెలియదు కానీ నెగిటివ్ కామెంట్స్ అనేవి ఉండవండి. ఎప్పుడో ఒకటి రెండు కామెంట్స్ వస్తాయి కానీ నెగిటివ్ కామెంట్స్ అయితే రావు. ఎందుకంటే నా వీడియోస్కి వచ్చే కామెంట్సే తక్కువ, వ్యూస్ ఉంటాయి కానీ కామెంట్స్ ఏమీ అంతగా చెయ్యరు. మరి నచ్చక చేయరు, నచ్చి చేయరు ఏంటో, లేదంటే ఏమీ లేవో కామెంట్ చేయడానికి తెలియదు. కానీ కామెంట్స్ అయితే చాలా తక్కువ వస్తాయి, అందులో కూడా పాజిటివ్గానే వస్తాయి. నెగిటివ్ కామెంట్స్ ఒకటో రెండో వస్తాయి అంతే, అది ఎప్పుడో ఒకసారి. సో నేనైతే చాలా హ్యాపీ అండి ఈ సోషల్ మీడియాలోకి వచ్చినందుకు. సో మీ అందరి సపోర్టు ఇలానే ఉండాలి. ఆ నెగిటివ్ కామెంట్స్ లేనందుకు మళ్ళీ మీకు ఒకసారి thanks చెప్తున్నాను. అలాగే మీ అంటే ఏదైనా మిస్టేక్స్ అది ఏదైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి, నేను అవి సరిదిద్దుకుంటాను. అలాగే ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో వస్తాను. అలాగే తొందరలోనే సెకండ్ పేమెంట్ కూడా తీసుకున్నానని వీడియో పెట్టేలాగా చేయండి. అంటే మీరు ఎక్కువ వీడియోస్ చూస్తూ ఉంటే నాకు సెకండ్ పేమెంట్ కూడా వస్తుంది. సో మళ్ళీ ఆ వీడియో తొందరలోనే పెట్టాలని కోరుకుంటున్నాను. మీరు కూడా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్, thank you.